Hi friends, welcome back to our channel DAKSHINYA TRENDZ. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. అలాగే అయితే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సూపర్ సూపర్ కలెక్షన్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా వచ్చేసి ఇంపోర్టెడ్ క్రేప్ శారీస్ అండి. ఇంపోర్టెడ్ అసలు చూడండి, పట్టుకుంటే జారిపోతున్నాయి, అసలు మన చేతిలో ఉండడం లేదు. క్వాలిటీ అయితే మాత్రం అసలు అబ్బాబాబా, మీ ఓపిక అండి. మీకు ఓపిక ఉన్నంత వరకు వాడుకొని మీకు విసుగు పుట్టి తీసేయాల్సిందేనండి. అంత హెవీ క్వాలిటీ అండి. ఒకసారి సింగిల్ పొర మీద చూపిస్తున్నాను శారీ అయితే చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇది ఉండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. యాక్చువల్గా ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూడండి, ఫాలింగ్ చూస్తేనే మనకు అర్థమవుతుందండి. ఇంపోర్టెడ్ అంటే ఇంపోర్టెడ్ అండి. అసలు చాలా స్మూత్ ఉంటుంది, చాలా వెయిట్లెస్ ఉంటుంది. క్వాలిటీ అయితే మాత్రం టూ హై అండి. సుపీరియర్ క్వాలిటీ అంటే సుపీరియర్ క్వాలిటీ. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుందండి. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ తోటి ఫ్లోరల్ కానీ డిజిటల్తో కానీ కంటిన్యూషన్ అనేది ఉంటుందండి. ఒక్కసారి చూసేయండి మొత్తం కూడాను. అలాగే కొలత విషయంలో కానీ, అలాగే వెయిట్ విషయంలో కానీ, క్వాలిటీ విషయంలో కానీ, నెక్స్ట్ వచ్చేసి గ్రేడింగ్ విషయంలో కూడా ఆలోచించక్కర్లేదండి. సూపర్బ్ అంటే సూపర్బ్. నేను ఒకసారి మొత్తం కూడా one by one one by one చూపిస్తూ ఉంటానండి. శారీస్ అన్ని కూడా చూసేయండి, మీకు నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. ఇవైతే యాక్చువల్గా చాలా శారీస్ ఉన్నాయండి. ఇంచుమించుగా వచ్చి 2 బేల్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. బట్ కాకపోతే ప్రెజెంట్ వీడియోలో అయితే అన్నీ చూపించట్లేదండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను. అన్ని చీరలు పెడుతుంటే బుకింగ్స్ ఎక్కువ తీసుకోలేకపోతున్నాను. అందుకని చెప్పి లిమిటెడ్గా ఒక 30 to 40 saris మాత్రమే పెడుతున్నాను. ఒక్కసారి చూసేయండి, నచ్చినవి నచ్చినట్టుగా అయితే బుక్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇవన్నీ కూడా మనకి ఇంపోర్టెడ్ క్రేప్ శారీస్ అండి. క్వాలిటీ వచ్చేసి, అలాగే వచ్చేసి సూక్ష్మ లోపాలండి, అంటే మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. ఇదైతే మిస్ప్రింట్ కాదండి, ఇది పళ్ళు అండి. పళ్ళు చూసారు కదా, వైట్ వచ్చేసింది, దాని మీద వచ్చేసి మనకి లైన్స్ ఇట్లాగా పళ్ళు అనేది ఇట్లా ఇచ్చేసాడు. ఆల్రెడీ బ్లౌజ్ చూపించాను, మనకి కింద బార్డర్ అయితే ఏది వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ అనేది వచ్చేసిందండి. ఇందులో ఉన్నటువంటి collection one by one one by one మొత్తం కూడా నేను పెడుతూ ఉంటాను, చూసేయండి. సూక్ష్మ లోపాలండి, అంటే ఎక్కడైనా మిస్ప్రింట్స్ రావచ్చు రాకపోవచ్చు. కొంచెం నిదానంగా చూపించినాను. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అలాగే శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. మనకి మొత్తం ఓవరాల్ డిజిటల్ ప్రింట్. క్వాలిటీ అయితే మీరు అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దండి, అంత హెవీ క్వాలిటీ ఇస్తాను. ప్రైజింగ్ కూడా మీకు ఎక్కడా దొరకని ప్రైజ్ ఇస్తానండి. ఓకే ఓకే ఓకేనండి. ఎక్కడైనా మిస్ప్రింట్ అంటే చిన్న చిన్నవండి, నేనైతే చెక్ చేసి పంపుతాను. చిన్న చిన్నవి ఎక్కడైనా నోటీస్ అవ్వచ్చు. చిన్న చిన్నవి అయితే మాత్రం మీరు సర్దుకోవాల్సిందే. పెద్ద పెద్దవైతే అసలు నేను పంపను, తీసి పక్కన పడేస్తాను, దాని బదులు వేరే శారీ తీసుకుందరు. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చూడండి, ఒకసారి పైకి చూపించిన. ఇదిగోండి ఇట్లా చిన్న చిన్న మిస్ప్రింట్స్ అనమాట. మిస్ప్రింట్స్లో వచ్చినాయి కాబట్టి మనకి ఇంత హెవీ క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తుందండి. మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అండ్ షేడెడ్గా లాగా అసలు చాలా డిఫరెంట్గా ఉంటాయండి శారీస్. ఒకదానికి ఒకదానికి పోలిక ఉండదండి. అంటే ఒక డిజైన్కి మరొక డిజైన్కి, ఒక కలర్కి ఇంకొక కలర్కి అసలు పొంతన ఉండదు. దేని చార్ట్ దానిదేనండి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్గా ఇట్లా కంటిన్యూషన్, ఒక్కసారి రెండు పొరలు మీకు చూపించినానా, ఇదిగోండి ఇట్లా కంటిన్యూషన్ ఉంటుంది. Okay, full of digital print అనమాట. ఓకే ఓకే, షోల్డర్ వరకు ఒక పార్ట్ లాగా వచ్చిందండి, కింద వరకు ఒక పార్ట్ లాగా వచ్చింది. ఎందుకంటే ఇక్కడ లైట్ కలర్ కనపడుతుంది కాబట్టి నేను ఒకసారి మళ్ళీ మీకు చూపించాను అనమాట. షోల్డర్ వరకు ఇట్లా వచ్చింది. ఇదైతే పళ్ళు పార్ట్ అండి. స్టార్టింగ్లో వచ్చి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి ఒక్కసారి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఓకేనండి, నేను అన్నీ కూడా చెక్ చేసి మిస్ప్రింట్స్ బాగా ఎక్కువగా ఉంటే పంపనండి, చిన్న చిన్నవి అయితే మాత్రం మీరైతే సర్దుకోవాల్సి ఉంటుంది. అలాగే వచ్చేసి ఇందులో ఉన్నటువంటి కలెక్షన్ 1 by 1 చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటేనండి, చెప్పాను కదా ఇవన్నీ సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి ఇంపోర్టెడ్ క్రేప్ డైలీ వేర్ శారీస్ అండి. మీ ఓపిక అండి, మీ ఇష్టం. బండకేసి బాదుకుంటారు, వాషింగ్ మిషన్లో వేసుకుంటారు, మీ నచ్చినట్టుగా వాడుకోండి, ఎటువంటి ప్రాబ్లం రాదు. మీకు విసుగు విరక్తి పుట్టి మీరు తీసేయాల్సిందే శారీస్ అయితే మాత్రం అంత బాగుంటాయి. కలర్ చార్ట్ కూడా వచ్చేసి మనకి ఓకే, ఇక్కడ జస్ట్ చిన్న మచ్చ వచ్చిందండి, నేను డ్యామేజ్ అనుకున్నా కాదు. ఓకే, మీకు ఓపిక ఉన్నంత వరకు యూస్ చేసుకోవచ్చండి. అలాగే వచ్చి లైట్ వెయిట్ ఉంటాయి, కాకపోతే కొంచెం మనకి క్రేప్ అంటే తెలుసు కానీ జారిపోయినట్టుగానే ఉంటాయి, మీకు గట్టిగా పట్టుకున్నట్టు స్టిఫ్గా అయితే ఉండవండి. మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నేను అలా అనుకోలేదండి, ఇలా అనుకున్నానండి అని చెప్పంటారు. వావ్ వావ్ సూపర్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి క్వాలిటీ, అసలుకి క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇట్లాంటివి అయితే మనం కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు, అంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. Okay, next 1 by 1 1 by 1 చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, ఓకే, రెడ్ కలర్ కాంబినేషన్ అండి, మొత్తం కూడా మనకి బాందిని డిజైన్. వావ్ ఎక్సలెంట్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాం. ఇవి కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి, లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, ఇదిగోండి, ఇది స్టార్టింగ్ అంటే కట్టు చెంగులు అండి, జస్ట్ ఇట్లా పోగుపోయింది, ఇది కటింగ్లో వెళ్ళిపోతుంది. సో ఇట్లాంటివి అనమాట నేను చెప్పే చిన్న చిన్నవి అయితే సర్దుకోవాలి. ఒకసారి క్వాలిటీ చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పాపం చాలా మంది అండి నన్ను డైలీ వేర్ శారీస్ అడిగి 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 విసుగు పుట్టిపోయింది, వాళ్ళు వదిలేశారండి. ఎక్కువగా costly saris, georgette saris, rolling saris ఎక్కువ కాస్ట్లీయే పెడుతున్నాను. బట్ ఇక నుంచి అదొక వీడియో ఇదొక వీడియో లాగా, అంటే కొంచెం తక్కువ కాస్ట్లో శారీస్ అవి ఇవి రెండుగా కలిపి ప్లాన్ చేద్దాము. ఓకేనండి, నెక్స్ట్ వన్ అండి, మంచి పేస్టల్ కలర్, లేవెండర్ అంటాం చూడండి, లేవెండర్లో మంచి పేస్టల్ కలర్ అండి. ఓకే, చూద్దాము. వావ్, సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ బాగుంది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దామండి. చెప్పాను కదా ఓన్లీ 30 to 40 saris మాత్రమే పెడుతున్నాను. ఈ డిజైన్స్ వరకు ఇంతవరకు అయితే బుక్ చేసుకోండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. కాకపోతే ఇవి ఏంటంటే ఓపెన్ చేస్తే మడతలేయడం చాలా కష్టం అండి. కానీ నలగవు, ఎట్లా పడేసినా అలా పడి ఉంటాయి కానండి, ఓపెన్ చేస్తే మడతేయడం కొంచెం కష్టం అనమాట. మన దగ్గర స్టాఫ్ తక్కువగా ఉన్నారని చెప్పని పెడుతున్నాను. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్, షిబోరి ప్యాటర్న్లో బ్లౌజ్ వచ్చింది. అబ్బా బాబా, అసలు కండి క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ చూస్తుంటే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. ఇవన్నీ కూడా ప్రైజింగ్ వచ్చి 320 పడుతుందండి. ఇదిగోండి ఇట్లా వచ్చింది, చిన్న మిస్ప్రింట్ ఇక్కడ నోటీస్ అయింది. ఓకే, 320 పడుతుందండి. 320 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. షిప్పింగ్లో అయితే బార్గెన్ చేయొద్దండి దయచేసి. ఇదొక ప్రాబ్లం అయిపోయిందండి, షిప్పింగ్ విషయంలో బార్గెన్ చేస్తున్నారు. సో కాబట్టి చెప్తున్నాను, షిప్పింగ్ విషయంలో మాత్రం అందరికీ ఒకటే షిప్పింగ్ ఉంటుందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ఫుల్ ఆఫ్గా వచ్చేసి, నేను ఇది మిస్ప్రింట్ అనే అనుకుంటున్నానండి, ఒకసారి చూసుకోండి. కానీ శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. అసలు డిజైన్ పరంగా చాలా బాగుంది. మన దగ్గర రెడ్ బ్లౌజ్ ఉన్న వాడుకోవచ్చు అనమాట. సో ఓకే, నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి లైట్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది అసలు. పేస్టల్ కలరు ఎక్సలెంట్గా ఉంది. Wow, super. Okay, ఓకేనండి. ఇవన్నీ కూడా సూక్ష్మలోపాలు ఉన్నటువంటి ఇంపోర్టెడ్ క్రేప్ శారీస్ కలెక్షన్ అనమాట. ప్యూర్ ఆఫ్ ఇంపోర్టెడ్ అండి, ఇంపోర్టెడ్ అండి, imported crepe daily wear saris collection అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీ వచ్చేసి మనకు వచ్చేసి 630 పక్కా ఉంటుంది. 80 to 90 blouse ఉంటుంది. అలాగే వచ్చేసి మనకి ఇదిగోండి కొంచెం మిస్ప్రింట్స్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి దీనికి. బ్లౌజ్ కటింగ్లో యూజ్ అవుతుంది అంటేనే తీసుకోండి. ఇదిగోండి కొంచెం, ఇదిగోండి ఇక్కడ కూడా కొంచెం ఇవన్నీ కటింగ్లో పోతాయండి. మనకి బ్లౌజ్కి మిస్ప్రింట్స్ వచ్చినాయి, మీకు కటింగ్లో పోతాయంటే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. వావ్, పేస్టల్ కలర్ భలే ఉందండి. పేస్టల్ కలరు చెప్పాను కదండి, సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి imported crepe daily wear saris అండి. శారీ లైట్ వెయిట్ ఉంటుంది, మనకి మెత్తగా ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా అలాగే ఉంటుందండి. శారీ ఏమవ్వదు. ఇంపోర్టెడ్ అంటే ఇంపోర్టెడ్ అండి. కలర్ చార్ట్ కూడా మనకి ఇంపోర్టెడ్ కలర్స్ అనమాట. ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి. నార్మల్ ఎరుపు నలుపు తెలుపు కన్నా కూడా పేస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయండి ఇందులో. శారీ ప్రైస్ వచ్చి 320 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. 320 రూపాయలు ప్లస్. అసలు చూడండి డిజైన్ ఒక్కదాన్ని మించి ఒకటి. ఓకే, బ్లౌజ్ 320 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. అలాగే కొలత వచ్చేసి 5.5 మీటర్ శారీ వస్తుంది మనకి. ఒక 5 పాయింట్లు అటు ఇటు ఉంటుందండి. 5.5 అంటే మళ్ళీ టేప్ వేసి దాన్ని కొలిచి దాన్ని 5.25 దాకా తీసుకొచ్చి అట్లా ఇబ్బంది పెడుతున్నారు. కొంచెం అది కూడా అర్థం చేసుకొని నేను ఎక్కువగా బ్రాండెడ్ శారీసే పెడుతున్నాను. ఇవి కూడా బ్రాండెడ్ అండి. మనకు ఫ్లోరల్స్ వచ్చి బ్రాండెడ్, మనం ఒకే బ్రాండ్ కొంటాము, ఆ బ్రాండెడ్ శారీసే. పేరెందుకులండి ఇప్పుడు చెప్పడం అప్రస్తుతం, అందుకే నేను చెప్పట్లేదు. బ్రాండెడ్ శారీసే, లేకపోతే ఇంత క్వాలిటీ రాదండి. అసలు చూడండి, సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. బా నాన్న రివర్స్ చూపించా, అట్లా వేసేసే చెప్తా. అసలు డిజైన్ చూడండి, వావ్ బా. ఇదిగోండి డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. ఓకే, అబ్బా, కళ్ళు చెదిరిపోతున్నాయండి, నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంది. ఓకే, దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. అసలు పట్టుకుంటే జారిపోతున్నాయండి పాపం, చూపించాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది, నిజంగా చెప్తున్నాను, అంత బాగున్నాయి క్వాలిటీ వచ్చి. 320 ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, పేస్టల్ కలర్ అండి ఇది కూడా. వావ్, సూపర్, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్ అండి. ఓకే, ఇదిగోండి, ఇది కొంచెం ఇక్కడ కానీ క్వాలిటీ అయితే ఇంకా హెవీగా అనిపిస్తుందండి. ఇక్కడ కొంచెం మిస్ప్రింట్ ఇక్కడ వచ్చింది, ఇదిగోండి, బట్ డిజైన్లో అయితే కలిసిపోయింది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. ఓకే, మాటలు రావట్లేదండి, అంత బాగుంది క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉంది అసలు, చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి కొంచెం పళ్ళు దగ్గర లైట్గా వచ్చినాయి, ప్రాబ్లం అయితే లేదు, కనపడవు మనకి, స్టెప్స్లో వెళ్ళిపోతాయి. ఓకే, వావ్, నెక్స్ట్ వన్ అండి. ఇది కూడా బాందిని డిజైన్ అండి. వావ్, బాందిని ఇప్పుడు అందరు అడుగుతున్నారండి, చాలా మంది అడుగుతున్నారు. ఎవరైనా నీడ్ ఉంటే మాత్రం తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్. నన్ను అది చూపించు, అది చూపించాక ఇది చూపించు, మళ్ళీ రెండు పింక్ అయిపోతాయి. డిజిటల్ ప్రింట్స్ అండి, ఇవన్నీ కూడా డిజిటల్స్ వస్తాయి, అలాగే వచ్చేసి ఫ్లోరల్స్ వస్తాయి. మ్యాక్సిమం ఇప్పుడు చూపించినవన్నీ కూడా డిజిటల్స్ అనమాట. ఓకే, బా సూపర్. ఓకే ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఓకే, శారీ ఓవరాల్ లుక్, ఇది పళ్ళు పాట అండి. శారీ లుక్ బ్లౌజ్ చూద్దాం. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇదంతా కూడా శారీ వస్తుంది. ఓకే, చాలా చాలా బాగున్నాయండి. 320 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. తప్పకుండా అయితే బుక్ చేసేసుకోండి. కలెక్షన్ అయితే అయిపోవచ్చింది, ఉన్న కలెక్షన్ అయితే ఇంతవరకేనండి. వావ్, పేస్టల్ కలర్ అండి. వావ్, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. నచ్చినట్టు వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి అండి, ఎవ్వరు ఆలోచించొద్దు. ఇవాళ కలెక్షన్ అయితే ఇంతవరకే. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. నమస్తే, బాయ్.